ఓం శ్రీ గణేశాయ నమః. Welcome to Hanuman Bhakti creations. నమస్కారం అండి. నేను ఈరోజు panchangam చెప్తున్నాను. మనం panchangam చెప్పుకొని మన sankalpam ఖచ్చితంగా చెప్పుకుంటే ఫలితం వస్తుందండి పూజ చేసేటప్పుడు. అందుకని sankalpam సింపుల్గా ఎలా చెప్పుకోవాలో నేను చెప్తున్నానండి. మనం sankalpam చెప్పుకుంటే ఫలితం ఉంటుందండి. మన గోత్రనామాలు అవి చెప్తే దేవుడికి మన పేర్లు అన్నీ రిజిస్ట్రేషన్ చేసుకున్నాం ఎలాగో అలాగా ఈరోజు మనం పూజ చేసుకొని sankalpam చెప్పుకుంటే మన కోరికలు నెరవేరుతాయండి. అందుకని మనం sankalpam ఎలా చెప్పుకోవాలనేది చెప్తానండి. మమ పాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యం శుభే శోభనే ముహూర్త ఆద్య బ్రహ్మణ ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్ధమాన వ్యవహారిక శ్రీ చాంద్రమానేన. ఇప్పుడు ఏ సంవత్సరం అయితే ఉంటుందో తెలుగు సంవత్సరం అది పలుకుదామండి. శార్వరినామ సంవత్సరం. ఇప్పుడు ఆరు నెలలు దక్షిణాయనం, ఆరు నెలలు ఉత్తరాయణం కాబట్టి ఇప్పుడు దక్షిణాయనం కాబట్టి దక్షిణాయనం. ఋతువు ఏ ఏ ఋతువు అనేది ఆరు ఋతువులలో ఇప్పుడు హేమంత ఋతువు కాబట్టి హేమంత ఋతువు. మాసం అంటే మార్గశిర మాసం. పక్షం అంటే పదిహేను రోజులు శుక్లపక్షం, పదిహేను రోజులు కృష్ణపక్షం కాబట్టి కృష్ణపక్షం. ఈరోజు తిథి దశమి, నక్షత్రము అశ్విని నక్షత్రం, వారము గురువారం. ఇలా రోజు ఏ తిథులు ఏ వారాలు ఏవైతే ఉంటాయో అవి చెప్పుకుందాం. శుభకరణం ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతితో శ్రీమాన్. మీ గోత్రం చెప్పుకోండి, అలాగే మీ వారి పేరు చెప్పుకోండి, అలాగే మీ పేరు చెప్పుకోండి, అలాగే మీ పిల్లల పేర్లు చెప్పుకోండి. అలా పేర్లతో పాటు మీకు నక్షత్రాలు కూడా గుర్తుంటే ఆ నక్షత్రాలు కూడా చెప్పుకోండి. అలా చెప్పుకోవటం వల్ల నక్షత్రంకు ఉన్న దోషాలు అనేటివి పోతాయి అన్నమాట. అప్పుడు మన నక్షత్రానికి బలం పెరుగుతుంది. అలా పేర్లు నక్షత్రాలు చెప్పుకొని మమ కుటుంబస్య క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సకల మనోభిష్టాభి సిద్ధ్యర్థం అనుకున్న తర్వాత మీ కోరికలు చెప్పుకోండి. ఈరోజు మీరు ఏ పూజ చేస్తే ఆ పూజ, శివ పూజ అయితే శివ పూజ కరిష్యామి, లక్ష్మీ పూజ చేస్తే లక్ష్మీ పూజ కరిష్యామి, గణపతి, అలా ఏ పూజ చేస్తే అలా ఆ దేవుడి పేరు తలుచుకొని మీ కోరికలు చెప్పుకొని పూలు అక్షంతలు పట్టుకొని అవి దేవుడి ముంగట వేసేస్తే మనకు అలా ఆ రోజు పూజ sankalpam చెప్పుకొని ప్రార్థించి మొదలు పెడితే మనకు అన్ని కోరికలు నెరవేరుతాయండి. నమస్కారం అండి.